ఇక నిన్న ఈటల రాజేందర్ గారు దాడి చేసిన వ్యక్తి ఏదైతే ఉందో, సో అతను కొంతమంది మహిళల పైన అక్కడ ఫ్లాట్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళపైన దాడి చేయడం బట్టి అవన్నీ విజువల్స్ కూడా మనకు బయటకు వచ్చాయి. సో ఆ సందర్భంలో ఆ విజువల్స్లో ఉన్న మహిళ ఇప్పుడు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఒకసారి మాట్లాడుతున్నారు, అసలు ఏం జరిగిందని చెప్పి చెప్తాం. అమ్మ చెప్పండి అమ్మ, మీ పేరేంది, ఎక్కడ ఉంటారు మీరు, అసలు ఏం జరిగిందమ్మా?
మాది నారపల్లి సార్. మేము నారపల్లి పరిధిలోనే ఉంటాం సార్. మా ప్లాట్ను మేము సాఫ్ చేసుకునే టైంలో వాళ్ళు ఒక 1 మంత్ అంటే ఈ అరాచకం అనేది 3 మంత్స్ నుంచి కంటిన్యూగా అవుతుంది సార్. ఎవరి ప్లాట్లోకి పోయి వాళ్ళు చేసుకున్నా కూడా ఇదే ఘటన జరుగుతుంది సార్. రాళ్ళు అందుకొని కొట్టడం, ఈ ప్లాట్ మాది అనడం, జేసీబీని తలగబెడతా అనడము, పెద్ద చిన్న అని చూడకుండా మీది మీది కురికి రావడం సార్. నా ప్లాటుని సాఫ్ చేసుకుందామని జేసీబీని తీసుకొస్తే ఇగో నా మీద ఇగో ఇలా దౌర్జన్యం చేయడము, ఇగో ఇలా సార్. ఇగో నా మీద దౌర్జన్యం చేసిన మనిషినే నిన్న ఈటల రాజేందర్ సార్ కొట్టారు సార్. ఇగో ఇది, ఇగో ఇతను సార్. ఆయన కొట్టడంలో తప్పు లేదు సార్. అతను దురుసుగా ఇంకా ఆయనే హిందీ భాషలో కూడా నన్ను అసభ్యకరమైన మాటలు మాట్లాడాడు. నాకు ఫింగర్ చూపించుకుంటూ కూడా వార్నింగ్ కూడా ఇచ్చాడు. అది సార్ జరిగింది. దానివల్లనే సార్ చేయి చేసుకోవడం జరిగింది. మా బాధితుల బాధలు ఆలోచించి ఇంతమంది ఇంత సఫర్ అవుతున్నారా అన్న అంశం మీదనే సార్ నిన్న సీరియస్ కావడం జరిగింది సార్. అగో మాకు చేయి చూపించుకుంటే చూడండి సార్. అగో మా చేతుల పేపర్స్ కూడా ఉన్నాయి సార్. ఆ పేపర్స్ ఉన్నా కూడా ఆ పేపర్స్ లాక్కునే ప్రయత్నం కూడా చేసింది సార్ వాళ్ళు.
అంటే 3 నెలల నుంచి అంతకుముందు కూడా ఇబ్బంది పెట్టారు, లేక కేవలం ఈ 3 నెలల నుంచి ఎక్కువైందా?
3 నెలల నుంచి ఎక్కువ అవుతుంది సార్. ఎందుకంటే అక్కడ నుంచి మాకు ఆర్డర్ వచ్చింది కాబట్టి ఎవరి ప్లాట్లు వాళ్ళు సాఫ్ చేసుకోవడానికని వస్తున్నారు సార్.
వచ్చింది.
రావడము, జేసీబీలు తీసుకొస్తే వాటిని ఎల్లగొట్టడము, దౌర్జన్యం చేయడము, మీదికి రావడం, ఇదే సార్ 3 నెలల నుంచి జరుగుతుంది.
అంటే మీరు మళ్ళీ ఎప్పుడు కొన్నారు? కొనేటప్పుడు కానీ మీకు తెలియలేదా ఇట్లా ప్రాబ్లం ఉంది కదా?
కొనేటప్పుడు మాకు ఎలాంటి లిటిగేషన్స్ లేవు, మాకు అన్ని ఎల్ఆర్ఎస్లు ఉన్నాయి, మాకు ప్రతి ఒక్క ప్రూఫ్ ఉంది. గవర్నమెంట్ కూడా మాకు హైకోర్టు నుంచి కూడా మాకు మా ప్లాట్కు మేమే ఓనర్స్ అని కూడా వచ్చింది సార్. వాళ్ళు అసలు ప్లాట్ ఓనర్స్ కాదు, ప్లాట్కు సంబంధించిన ఎవిడెన్స్ పేపర్స్ వాళ్ళ దగ్గర లేవు, వాళ్ళ దగ్గర ఆ సర్వే నెంబర్స్ కూడా వాళ్ళ దగ్గర లేవు.
మరి ఏం చూసుకున్నాం, ఏం చూసుకో అంత ధైర్యంగా వచ్చి మేము
ఏం చూసుకొని అని అంటే భూములకు రేట్లు పెరిగినాయి, అవి మేము స్వాధీనం చేసుకొని మమ్మల్ని బెదిరించి మా దగ్గర తక్కువ రేటుకు దొబ్బి మళ్ళీ అదే బిల్డర్స్ మళ్ళీ ఎక్కువ రేటుకు అమ్ముకోవడం తీసుకుంటున్నారు.
చెప్పిరా తక్కువ రేట్కి ఇస్తాం పైసలు.
కొంతమందిని కూడా అట్లా దౌర్జన్యం చేసి బెదిరింపులు కూడా జరిగినాయి సార్. అట్లా బెదిరింపులు కూడా జరిగినాయి. అలాంటి బెదిరింపులు కూడా చాలా మంది బొంగలేదు సార్. ఇట్లా దౌర్జన్యం చేసుడు ప్రారంభించింది సార్. ఇప్పటి నుంచి కాదు సార్, ఇప్పుడు దాదాపు 20 ఏళ్ళ కంచెలు ఇదే దుస్థితి సార్. అక్కడ ప్రతి ఒక్క బేస్మెంట్ కట్టుకుంటే బేస్మెంట్ను గులగొట్టడం, ఇండ్లు కట్టుకుంటే ఇండ్లను గులగొట్టడము, ఏదో చిన్న చితక పైసా కూడా పెట్టుకొని ఏదో కొనుక్కున్న జాగలలోకి కూడా పోనివ్వకుండా అడ్డుకోవడము, వస్తే మిమ్మల్ని చంపేస్తాం, ఇది మీది కాదు మాది అని అలాంటి అరాచకాలు జరుగుతున్నాయి సార్.
మీరు అక్కడ మీరు ఎంపీ దగ్గరికి వెళ్ళారా లేకుంటే ఎంపీ గారి తెలుసుకుని వచ్చారా?
మేమే వెళ్ళాం సార్. మేము అందరికీ ఇక్కడ ఉన్న అధికారంలో ఉన్న ప్రభుత్వానికి కూడా మేము విన్నపించుకోవడం జరిగింది. పిఎస్సి వాళ్ళకు కూడా మేము చాలాసార్లు కంప్లైంట్ ఇచ్చినాము. అయినా ఎలాంటి రెస్పాన్స్ లేకపోతే సార్కి మా ప్రాబ్లం ఇది సార్ అని మేము కొంతమంది వచ్చి మా బాధ చెప్పుకోవడం వల్ల మా బాధ విని ఆ సార్ చెల్లించి అతనే మా దగ్గరకు వచ్చి మా బాధ గురించి మాట్లాడడం జరిగింది సార్.
నిన్న ఈటల రాజేందర్ దాడి చేసిన విషయం, ఈటల రాజేందర్ గారు దాడి చేసిన అని చెప్పి చెప్తాం కదా. సో ఆ విషయంలో అక్కడ ఉన్న పబ్లిక్ లో ప్రత్యక్షంగా ఉన్న వ్యక్తి మనతో పాటు ఉన్నారు. చెప్పండి అన్న, నేను ఏం జరిగింది అసలు? ఈటల నాకు వచ్చిన వీడియోస్, ఫస్ట్గా మాకు వచ్చిన వీడియోస్ ఏమో ఈటల రాజేందర్ గారు ఆనంద్ నడుచుకుంటూ వచ్చి ఆయన కనిపించి మాట్లాడి దాడి చేయడం అట్లా కనిపించింది మాకు. సో అసలు ఏం జరిగింది? నిన్న మీరు సీన్లో కూడా క్యాప్ పెట్టుకున్నారు కాబట్టి ఏం జరిగింది చెప్పండి.
నేను యాక్చువల్గా ఏం జరిగిందంటే, మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఫ్లాట్ ఇక్కడ తీసుకోవడానికి మేము మల్లన్న సాగర్లో కోల్పోయామండి. మాకు మల్లన్న సాగర్లో ఒక 4-5 ఎకరాల జాగా ఉండేది. ఆ జాగా పోయింది. అప్పుడు KCR గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు చాలా గొడవ అయింది. ఆ గొడవలో పోయింది, అయిపోయింది. దాంట్లో ఒక ఎకరానికి 6 లక్షల లెక్కలు ఇచ్చారు. మాకు 6 లక్షల లెక్కలు వస్తే 5 ఎకరాలకు 30 లక్షలు వచ్చింది. అనామతం తీసుకొచ్చి ఇక్కడ ఫ్లాట్ కొనుక్కున్నాను నేను. ఇప్పుడు ఒక 2008-17 ఆ టైంలో కొన్నాను నేను. కొన్న తర్వాత ఫ్లాట్లో సాఫ్ చేయించుకుందామని అప్పుడు సాఫ్ చేయించుకున్నాం. అప్పుడు నా కొన్న టైంలో అప్పుడు సాఫ్ చేయించుకున్నాం, అయిపోయింది. తర్వాత ఇల్లు కట్టుకుందామని ప్రయత్నం చేస్తాం అనుకున్న టైంలో పర్మిషన్ కోసం పోతే పర్మిషన్ ఇవ్వట్లేదు, ఏంటి ఏంటి అని తెలిస్తే సో అండ్ సో ఇట్లా ఇష్యూ అని, ఇట్లా కోర్టు కేసు అది అని. ఆ కోర్టు కేసులు పరిశీలిస్తే కోర్టు కేసులు అన్నీ క్లియర్ అయిపోయినాయి, అన్నీ మాకు ఫేవర్గా వచ్చినాయి. యాక్చువల్గా మాకు ఆ కోర్టు కేసు ఉన్నాయని కూడా తెలియదు. అది ఎప్పుడు తెలుసు, మాకు పర్మిషన్ల కోసం అప్లై చేస్తుంటే అప్పుడు తెలిసింది. ఇది ఏం తెలియదు, ఎవరు చెప్పలేదు, ఏం తెలియదు.
కొనేటప్పుడు కానీ ఎవరు చెప్పలేదు.
యాక్చువల్గా 85 నుంచి ఇప్పటిదాకా స్టిల్ మొత్తం డాక్యుమెంట్ క్లియర్. మనం ఎవరైనా జాగా ఉంటప్పుడు 14 years 12 years ఆ డాక్యుమెంట్ మాత్రం చూసుకుంటాం. నేను 85 నుంచి నాకు ఇప్పటిదాకా క్లియర్ ఉంది, ఎలాంటి డిస్ప్యూట్ లేదు, ఎలాంటి ఇష్యూ లేదు. అప్పుడు రిజిస్ట్రేషన్ అవుతున్నాయి, ఎల్ఆర్ఎస్ ఉంది, నా ఫ్లాట్కి ఎల్ఆర్ఎస్ కూడా ఉంది, ఎల్ఆర్ఎస్ కూడా కట్టిండు మా ప్రీవియస్ ఓనరు. అవి అవుతుంటే ఇల్లు కోసం పర్మిషన్ కోసం పోతుంటే గ్రామ పంచాయతీ సెక్రటరీ ఫస్ట్ ఇస్తా అన్నారు, అప్లై చేయమన్నారు. అప్లై చేసిన మనం ఇంకొక నెల రోజుల్లో నేను అప్రూవ్ కొట్టేసి లెటర్ ఇచ్చేస్తా అని చెప్పారు. ఆ తర్వాత లెటర్ ఇవ్వలేదు, అప్రూవల్ కూడా ఇవ్వలేదు. అప్పటి నుంచి మేము తిరుగుతా తిరుగుతా ఉన్నాం, ప్రతి ఆఫీస్కి తిరుగుతా ఉన్నాం, హెచ్ఎండిఏకి పోయినాం, గ్రామ పంచాయతీ పోయినాం, కలెక్టర్ దగ్గర పోయినాం, ఏసీబీ దగ్గర వీళ్ళందరూ వస్తున్నారని చెప్పేసి ఏసీబీ దగ్గర పోయినాం. ఇవన్నీ జరుగుతుంటే మేము ఒకరోజు సాఫ్ చేసుకుందామని జేసీబీ తీసుకొని ఫ్లాట్ అక్కడికి పోయినాం. అది మళ్ళీ కోర్టు లెటర్తోనే, కోర్టు పర్మిషన్తో తీసుకుందామని అడిగి పోయినాం. పోయిన తర్వాత వీళ్ళ రౌడీలు రావడం జరిగింది. పలానా వెంకటేష్ అనే ఆయన వాళ్ళ రౌడీలను పంపించి మమ్మల్ని బెదిరియడం జరిగింది. ఆ వీడియోలు కూడా మీకు నేను షేర్ చేస్తాను. ఆ తర్వాత ఏమైంది, మొన్న ఈటల రాజేందర్ గారు రావడం జరిగింది. మేము మా బాధ చెప్పుకోవడం జరిగింది. దానికంటే ముందు మేమే పోయినాం వాళ్ళ ఇంటికి, సార్ ఇట్లా పరిస్థితి ఇట్లా ఉంది సార్ అని చెప్తే ఆయన మా కోసం రావడం జరిగింది. రాత్రి టెంట్ వేయలేదు, ఆ టెంట్ కాలబెడతామని బెదిరించారు. రాళ్ళు పట్టుకొని మా ఫ్లాట్ ఓనర్స్ మీకు రాళ్ళు పట్టుకొని బెదిరించారు. మేము టెంట్ వేయలేదు. మేము అదే విషయాన్ని అన్నకి చెప్పినాం. అన్నకి ఇట్లా మమ్మల్ని టెంట్ వేయలేదు ఇది అది అని చెప్తే నేను వాళ్ళ సంగతి చూసుకుంటాను, మేము యాక్చువల్గా ఇష్యూ ఏంటంటే నేను తెలుసుకొని నేను మీకు న్యాయం చేస్తాను అన్నాడు. తెలుసుకున్నాడు, న్యాయం చేద్దామని ప్రయత్నం చేస్తుండే. మా ఫ్లాట్లో చూద్దాం రండి అన్నాను, మేము ఫ్లాట్లో తీసుకెళ్ళాం. అన్న ఇగో ఇది గులగొట్టిరు అన్న, ఇగో ఇది గులగొట్టిరు అన్న, ఇది సాఫ్ చేసుకొని ఇస్తారని మేము అన్నకి చెప్పుకోవడం జరిగింది. ఆ టైంలో వీళ్ళు అక్కడే ఉండి ఏం బీక్తారు అన్నట్టుగా తాక్కుంటూ కూర్చున్నారు. ఆడ వాళ్ళు గులగొట్టిన స్లాబ్లోనే కూర్చొని తాక్కుంటూ కూర్చున్నారు. అన్న వచ్చి అన్న అన్న కూడా పోతుంటే కూడా ఏం బీక్తారు అన్నట్టుగా ఆ బిహేవియర్ చేస్తూ ఇట్లా మీదకి వస్తున్నారు, అన్న మీదకి వస్తున్నారు. అన్న వచ్చి చేసుకోవడం జరిగింది, అది జరిగింది. సో అది ఇంత అన్యాయం ఎందుకు వాళ్ళు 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 రావాల్సిన అవసరం ఏమొచ్చింది? వాళ్ళకి అసలు దానికి సంబంధం లేదు. ఫ్లాట్లు మాయి, మాకు పట్టా ఉంది, మాకు అన్నీ ఉన్నాయి, వాళ్ళకి డాక్యుమెంట్ లేదు, ఏమీ లేదు, ఎందుకు రావాలి? సరే మన ఇష్యూ ఉంటే అసలు ఉన్న రోల్ అయితే వాళ్ళు రమ్మని, మరి సరే నాది నాది అని కొట్లాటలు వాళ్ళు రమ్మనండి, వాళ్ళు మేము చూసుకుంటాం, మేము ఒకవేళ మాది మా తప్ప అనుకో మేము వెళ్ళిపోతాం. ఆయన జాగా ఇస్తే ఆయనకి ఇచ్చేసి వెళ్ళిపోతాం. మాదైతే మేము తీసుకొని మేము ఉంటాం, ఆయన వెళ్ళిపోవాలి, అది చేసుకుంటాం. వీళ్ళు ఎందుకు వస్తున్నారు, వీళ్ళు మమ్మల్ని ఎందుకు బెదిరిస్తున్నారు, చంపేస్తాం రా. దానికంటే ముందు ఫ్లెక్సీలు కడుతున్నారు, అన్న వస్తున్నారని మేము ఫ్లెక్సీ కడదామని ఫ్లెక్సీ కడుతుంటే ఆ ఫ్లెక్సీ కట్టనీయకపోవడం, ఆ ఫ్లెక్సీ ముందటికించి పోయి వస్తున్నాం రా మేము కూడా వస్తున్నాం రా మీ గ్యాంగ్లో కానీ మమ్మల్ని బెదిరియడం, ఇలాంటి జరిగి ఇలాంటి సిచ్యువేషన్ అంతా క్రియేట్ అయింది. దానికంటే ముందు రోజు సీసీ ఫుటేజ్లు అన్నీ ఉన్నాయి. ఆ సీసీ ఫుటేజ్లు ఏమేమి తిట్టిరు, ఎంతమందిని బెదిరించారు, రాళ్ళు పట్టుకొని వచ్చారు, రాళ్ళు పెద్ద పెద్ద గణిత రాళ్ళు పట్టుకొని మీదకి రావడం జరిగింది. అవన్నీ సీసీ ఫుటేజ్లు ఉన్నాయి, అవన్నీ మీకు షేర్ చేస్తా, మాకు ఉన్న డాక్యుమెంట్లు మీకు షేర్ చేస్తా, మీరు చూడండి. అవన్నీ చూసిన తర్వాత ఈ ఎంప్లాయీస్ అందరూ వాళ్ళ బాధ చెప్పుకున్న దాన్ని బట్టి అన్న కొంచెం ఎమోషనల్ అయిపోయి
అంటే ఏం చూసి అంటే వాళ్ళు ఇంత దౌర్జన్యం చేయడానికి గల కారణం అంటే ఏం చూసి అంటే వాళ్ళ వెనక ఏముంది, ఏమైనా ఆధారాలు కానీ లేకపోతే వాళ్ళ వెనక ఏం సపోర్ట్ ఉందా?
ఏం సపోర్ట్ లేదు. నాకు తెలిసి వీళ్ళు మొత్తం డబ్బుతో మ్యానిపులేట్ చేస్తున్నారు, డబ్బుతో మాకు అలా క్లియర్గా చెప్తున్నారు. తీసుకున్న వాళ్ళు వచ్చి ఇంత క్యాష్ టేబుల్ మీద పెట్టి నీకింత నీకింత నీకింత, ఈ పర్మిషన్లు ఇవ్వద్దు, ఇది రావద్దు, చేయొద్దు అని చెప్పి వాళ్ళు తీసుకున్న వాళ్ళు చెప్తున్నారు. తీసుకున్న వాళ్ళు చెప్పి వాళ్ళకి అంత డబ్బుతో మ్యానిపులేట్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? నీ జెన్యున్ కదా, నువ్వు కొట్టాడితే వస్తుంది కదా, కోర్టు ఇస్తుంది, ఇంకా లాండ్ ఆర్డర్ బతికే ఉంది కదా, వాళ్ళు ఇస్తారు కదా.
అవును అవును.
వీళ్ళంతా డబ్బులు ఇవ్వాల్సింది, డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసుకోవాల్సిన అవసరం, సిఐ డబ్బులు ఎందుకు ఇవ్వాలి, ఎస్ఐకి డబ్బులు ఎందుకు ఇవ్వాలి, ఇంకోరు డబ్బులు ఎందుకు ఇవ్వాలి, గవర్నమెంట్ నుంచి వీళ్ళ ఎమ్మెల్యే దగ్గర నుంచి ఫోన్ ఎందుకు చేయాలి, ఎంపీ దగ్గర నుంచి ఫోన్ ఎందుకు చేయాలి, పలానా గవర్నమెంట్ అఫీషియల్స్ నుంచి ఎందుకు ఫోన్ చేయాలి, ఎమ్మెల్యేలతో వీళ్ళతోని. మా దగ్గర మా ఫ్లాట్లలో ఒక ఐజీ ఉన్నాడు, ఒక రిటైర్డ్ ఏసీపీ ఉన్నాడు, చాలా డిపార్ట్మెంట్లు మొత్తం గవర్నమెంట్ వాళ్ళందరూ ఇందులో సఫర్ అవుతున్నారు.
సో వాళ్ళని కూడా ఇట్లనే భయపెట్టిస్తారు వాళ్ళందరినీ కూడా.
ఈ 2000 ఇంకో విషయం ఏంటంటే ఆయనది అగ్రికల్చర్ ల్యాండ్ లెక్కలో ఆయన ల్యాండ్ కొన్నా అంటున్నాడు. ఆయన ల్యాండ్ మొత్తం ఆయన ల్యాండ్ అయినప్పుడు మళ్ళీ దీంట్లో ఫ్లాట్లు ఎందుకు కొంటుండే ఆయన?
అవును.
మళ్ళీ అందులో ఫ్లాట్ కొంటు దాంట్లో 246 ఫ్లాట్లు కొన్నాడు. మళ్ళీ ఆ 2000 మందిలో 246 ఫ్లాట్లు మళ్ళీ రిటర్న్ కొంటుండు. నీదే మొత్తం అయినప్పుడు మళ్ళీ ఎందుకు కొంటున్నారు నువ్వు?
అవును.
అంతే కదా. అట్లా ఇలా ఇలా చేసుకుంటూ బెదిరిస్తున్నాడు అనమాట. నీకు అది కోర్టుకు వస్తే తెగదు పోదు, ఇది మీకు ఎంతో కొంత అమ్మేసారు అని 5,000కు 3,000కు 4,000 గజం లెక్కల 246 ఫ్లాట్లు కొన్నాడు. ఇంకా కొందామని ప్రయత్నిస్తున్నాడు, మమ్మల్ని కూడా అడుగుతున్నాడు, మమ్మల్ని కూడా వేరే వాళ్ళతో అడిగిపిస్తున్నాడు. మేము అమ్మదలుచుకోలేదు, మేము అలా మేము ఇల్లు కట్టుకోవాలి, మేము మా ఆత్మాభిమానం అది, మా లైఫ్ టైం సేవింగ్స్ మొత్తం పెట్టి తీసుకున్న ప్లాట్లు అవి. మా దాంట్లో చాలామంది ఒక 200 300 పెట్టి అప్పట్లో జమాన్లో 40 85 అంటే అప్పుడు నేనైతే పుట్టలేదు, అప్పటి నుంచి వాళ్ళు కొనుక్కున్నారు, వాళ్ళ ఈఎంఐలు పెట్టి అవి పెట్టి కొనుక్కున్నారు. ఈయన 40 కోట్లు గవర్నమెంట్ అదేదో ప్రైవేట్ బ్యాంకు మోసం చేసిందంట, ఇలాంటి చాలా కేసులు ఉన్నాయి ఆయన మీద. సో మాకు ఈటల రాజేందర్ గారు మా ఆయన నాయకత్వంలో మాకు ఇది న్యాయం జరుగుతుందని మేము ఆశిస్తున్నాం, మేము కోరుకుంటున్నాం. నా క్లియర్ కావాలని పర్మిషన్ రాగానే మేము ఇల్లు కట్టుకుని దాంట్లో ఉంటాం. అది అంతే మంచి, ప్రాణం పోయినా దాన్ని వదిలే ప్రసక్తి అయితే లేదు. లేకపోతే ఈ రిజిస్ట్రేషన్ చేసిన వాళ్ళు మాకు సమాధానం చెప్పాలి, ఎట్లా రిజిస్ట్రేషన్ అయిందో, దానికి ఎందుకు డబ్బులు తీసుకుర్రో, మరి ఎల్ఆర్ఎస్ డబ్బులు ఎందుకు తీసుకుర్రో, ఇవన్నీ మాకు సమాధానం తెలాలి. అప్పుడు మేము వదిలిపెట్టడానికి రెడీ, మా తప్పు అయితే.
సో వింటున్నారు కదా, బాధితులు నిన్న ఘటనా స్థలం జరిగిన విషయం పైన కూడా బాధితులు అక్కడ ప్రత్యక్షంగా ఉన్న బాధితులు అండ్ ఆ భూమి కబ్జాల పైన కూడా చాలా రోజుల నుంచి వేధింపబడుతున్న బాధితులు కూడా చెప్తున్న విషయం. సో అక్కడ మేము మా భూములు కొన్నప్పటి నుంచి కూడా ఈ విధంగా మేము వేధిస్తా ఉన్నాం. ఆల్రెడీ కోర్టు కేసు ఇవన్నీ కూడా మాకు క్లియర్గా ఉన్నా సరే అయినా సరే వాళ్ళు వేధిస్తున్నారు, భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నారు. సో మేము హెల్ప్ చేయండి సార్ అని చెప్పి ఈటల రాజేందర్ గారి దగ్గరికి వెళ్తే సో ఈటల రాజేందర్ గారు వచ్చి మాకు సపోర్ట్ ఉన్నారు అని చెప్పి వాళ్ళు ప్రధానంగా చెప్తా ఉన్న పరిస్థితి. సో చూద్దాం ఈ ఘటన పైన ఎప్పటికి వీళ్ళకి న్యాయం జరుగుతుందో, ఏ విధంగా ఉంటుందో వేచి చూడాల్సిన పరిస్థితి. కెమెరా పర్సన్ సాయితో Rana Pratap, reporting for Vahini TV from Hyderabad.